ఉప్పాడ, కొత్తపట్నం తదితర గ్రామాలను భారత విప్లవ కమ్యూనిస్టు పార్టీ కాకినాడ జిల్లా ఆర్సీపీఐ కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర కార్యదర్శి రంబాల సతీష్ తుఫాన్ బాధితులను పరామర్శించారు.
ఈ సందర్భంగా మత్స్యకారులతో మాట్లాడుతూ తుఫాన్ కారణంగా ఎదురవుతున్న సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. ఈ నేపథ్యంలో స్థానికులు తమ సమస్యలను వివరించారు. తుఫాన్లు, అల్పపీడనాలు ఏర్పడుతున్న ప్రతిసారి ఉప్పాడ, కొత్తపట్నం తీర గ్రామాలకు కోతకు గురవుతున్నాయి. తమ ఇండ్లను కోల్పోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. తుఫాను షెల్టర్లలో ఆడవాళ్లకు ప్రత్యేక టాయిలెట్లు లేకపోవడం, తగిన ఇతర ఏర్పాట్లు లేకపోవడంతో అనేక ఇబ్బందులు పడ్డారని తెలిపారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి రంబాల సతీష్ మాట్లాడుతూ మత్స్యకారుల శాశ్వత పరిష్కారం కోసం పోరాడాలని పిలుపునిచ్చారు. భారత విప్లవ కమ్యూనిస్టు పార్టీ ఆర్సిపిఐ అండగా ఉంటుందని, ప్రత్యేక కాలనీలు ఏర్పాటు చేసి ఇల్లు నిర్మించి ఇచ్చే వరకు మద్దతుగా నిలుస్తుందని తెలిపారు. తుఫాన్ బాధితులకు పూర్తి స్థాయిలో నష్టపరిహారం అందించే వరకు తమ వంతు కృషి చేస్తామని తెలిపారు. ఆర్సీపీఐ పార్టీ తరపున బాధితులను ఆదుకునేందుకు ప్రయత్నిస్తామని తెలిపారు. ఈ పర్యటనలో కాకినాడ జిల్లా కమిటీ సభ్యులు బి సూరిబాబు, రామదాసు, శ్రీనివాస్, కాలరమణ, ప్రసాద్, యేసుబాబు తదితరులు.
ఈరోజు కాకినాడ జిల్లాలో ఈ తుఫాను ప్రభావంతో తీవ్రంగా ఎక్కువగా నష్టపోయింది ఏది అంటే ఇక్కడ ఉప్పాడలో ఉన్నటువంటి ఉప్పాడ కొత్తపల్లి గ్రామం. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు వాళ్ళకి శాశ్వత పరిష్కారం కోరుకుంటున్నారు. అంటే ఎప్పుడు ఇట్లాంటి ఘటనలు జరిగి సముద్రం బాగా ముందుకొచ్చి ముంపునకు గురై అనేక ఇబ్బందులు పడుతున్నప్పటికీ చిన్న చిన్న పనులు చేయించడం వల్ల వాళ్ళకి ఈ రోజున శాశ్వత పరిష్కారం అనేది ఎక్కడా కూడా దొరకడం లేదు. అందుకని ఈ ఉప్పాడలో ఉన్నటువంటి గ్రామాలు ఏవైతే ఉన్నాయో సముద్రానికి ఆనుకున్నటువంటి గ్రామాలకి ప్రత్యేకమైనటువంటి కాలనీలు ఏర్పాటు చేసి వాళ్ళు శాశ్వతంగా అక్కడ నివాసాలు ఏర్పాటు చేసి భవిష్యత్తులో వాళ్ళ ప్రాణాలు కాపాడాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా కోరుకుంటున్నారు. మేము భారత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీగా ఈ ప్రభుత్వానికి కూడా మేము వాళ్ళని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దయచేసి ఈ రోడ్డు ఏదైతే ఉందో ఉప్పాడ కొత్తపల్లి రోడ్డు, ఈ రోడ్డుని ఎంతసేపు ఇది బాగు చేస్తే కాదు, దీనికి సంబంధించి కాకినాడ ఉప్పాడ రోడ్డును కూడా దీన్ని తీరాన్ని కాస్త ఇక్కడ పెంచిన తర్వాత ఒక పర్మనెంట్ రోడ్డు వేసి ఊరిని కొంచెం వెనక్కి జరిపితే తప్ప ఈ యొక్క ఉప్పాడ కొత్తపల్లి గ్రామానికి శాశ్వత పరిష్కారం, ఉప్పాడ కొత్తపట్నం గ్రామానికి శాశ్వత పరిష్కారం లభించదు. కాబట్టి దీన్ని తక్షణమే ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకుని ముందుకు సాగాలి. భారత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ కూడా ప్రజలకు అండగా నిలుస్తుంది. భవిష్యత్తులో వీళ్ళందరినీ కూడా ఐక్యం చేసి వాళ్ళ శాశ్వత పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పేసి చెప్తాం.